జ్వరం అంటే ఏమిటి, జ్వరం వస్తే ఏం చేయాలి అనే దాని మీద మనం తెలుసుకుందాం. జ్వరం అంటే, జ్వరం వచ్చింది అనగానే ఎందుకో ఏంటో అనే గాబరా మొదలవుతుంది మనలో. శరీరం మీద రోగజీవులు దాడి చేసిన, శరీరం పనిచేసే సాధారణ మెకానిజం తలక్రిందులయ్యే ప్రమాదం వచ్చినా ఆ ప్రమాదాలను తెలియచేసే సంకేతమే జ్వరం. ఆ విధంగా చూస్తే జ్వరం మనకు ఉపయోగపడే ఒక లక్షణం అన్నమాట. ఉపయోగపడేదాన్ని విపరీతంగా వచ్చినా చూస్తూ ఊరుకుంటే కొంపలు అంటకపోతాయి. అందునే కానీ జ్వరం వస్తే మనం అశ్రద్ధ చేయకూడదు. కానీ వెంటనే మనం సాధారణ శరీర ఉష్ణోగ్రత 98.4 డిగ్రీలు ఫారెన్హీట్ ఉంటుంది. వాతావరణ పరిస్థితులను బట్టి 97 నుంచి 99 డిగ్రీలు కూడా జ్వరం ఉంటుంది. మరి జ్వరం వస్తే ఏం చేయాలి? మన గనుక జ్వరం చూడటం రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ థర్మామీటర్లో జ్వరం చూసుకోవడం రావాలి. థర్మామీటర్ పెట్టి జ్వరాన్ని చూస్తే 100 డిగ్రీల కన్నా తక్కువ అంటే ఏ వైద్యం అక్కర్లేదు. ప్రస్తుతానికి 100 నుండి 100 డిగ్రీల మధ్య ఉంటే ఆ జ్వరం ఎందుకు వచ్చిందో తర్వాత తెలుసుకుందాం. కానీ ప్రస్తుతం జ్వరం తగ్గడానికి పారాసెటమాల్ మాత్రలు పూటకు ఒకటి చొప్పున రోజుకు 3 మృంగాలి. అదే చిన్నపిల్లలకైతే 6 నుండి 12 సంవత్సరాల పిల్లలకైతే అరమాత్ర చొప్పున 3 సార్లు వేయాలి. ఇప్పుడు సిరప్ వచ్చిందిలేండి, సిరప్ వేస్తే సరిపోతుంది. జ్వరం 102, 104 మధ్య ఉంటే ఒక్కోసారి 2 మాత్రల చొప్పున పారాసెటమాల్ రోజుకు 3 సార్లు మింగించండి. 5 నుండి 12 సంవత్సరాల పిల్లలకైతే సగం డోస్ వేయొచ్చు, లేదా 250 సిరప్ దొరుకుతుంది. అది మనం షాప్లో కొని 250 సిరప్ 10 ml తాగించవచ్చు. జ్వరం 100 డిగ్రీల కంటే మించి ఉంటే పారాసెటమాల్ 2 మాత్రలు మింగించాలి. తగ్గట్లేదనుకో 104, 103 ఉంటే 2 మాత్రలు మింగించవచ్చు, తప్పేం లేదు. కానీ అంత జ్వరం ఉంటే మాత్రలు పనిచేసే లోపలే జ్వరం పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి 104 డిగ్రీలు పైన జ్వరం ఎంత పెరిగితే అంత ప్రమాదం. అంత ఎక్కువసేపు ఎక్కువ మోతాదు జ్వరం ఉంటే అంత ప్రమాదకరం అన్నమాట. మాత్రలు పనిచేసేటప్పటికి 20-30 నిమిషాలు పడుతుంది. ఈలోపు తక్షణమే జ్వరం తగ్గించే మార్గం ఉంది. ఆ వైద్యం పేరే తడిగుడ్డ వైద్యం. తడిగుడ్డ వైద్యం జ్వరం వచ్చిన మనిషి ఒంటి మీద మందమైన బట్టలు ఉంచకుండా తీసేసి పల్చటి తడిగుడ్డ కప్పండి. బాగా గాలి ఆడే చోట పడుకోబెట్టి ఫ్యాన్ కింద ఉంచండి. ఉంచి తడిగుడ్డతోనే తూడిపించండి. తూడిపించి ఫ్యాన్ కింద ఉంచండి. తూడుస్తూ ఒంటి మీద కప్పిన బట్ట ఆరిపోయే కొద్దీ నీళ్లు చల్లుతూ ఉండండి. బట్ట ఆరిపోయేటప్పుడు ఒంట్లోని వేడి నీళ్ళు లాగేసుకుంటుంది. తడిగుడ్డ కప్పిన 4-5 నిమిషాల్లోనే జ్వరం తగ్గటం మొదలవుతుంది. జ్వరం 104 పైన ఉండాల్సిన పని లేదు. 100 ఉన్నా 102 ఉన్నా తడిగుడ్డ వైద్యానికి లొంగని జ్వరం అంటూ ఉండదు. తడిగుడ్డ కప్పితే చలిగా ఉంటుందని గొడవ చేస్తారు. కాబట్టి జ్వరం 104 పైన ఉన్నప్పుడు ఈ వైద్యం చేసుకుందాం. తక్కువ ఉన్నప్పుడు మాత్రం వాడదాం. అందుట్లో మందులు లేకపోయినా ఖచ్చితంగా జ్వరం తగ్గించే పద్ధతి ఈ తడిగుడ్డ వైద్యం. జ్వరానికి మరి ఏం చేయాలి? సిరప్లు వాడచ్చు, ట్యాబ్లెట్లు కూడా వాడచ్చు. ఈ యొక్క జ్వరంలోని రకాల గురించి మాట్లాడదాం. రకరకాల జ్వరాలు ఎంతకీ ఏ జ్వరం అది? ఏ జ్వరం అంటే జ్వరంలోని 5 వైరస్లు ఉంటాయి. వైరస్ జ్వరం, తట్టు జ్వరం, గవదబిళ్ళల జ్వరం, ఫ్లూ జ్వరం, పోలియో జ్వరం, ఇంకా పసిరిక్కల జ్వరం. ఇవన్నీ కూడా జ్వరంలోని లక్షణాలు. ఇప్పుడు ఏది వచ్చిందని చూడాలంటే ఆటలమ్మ, మలేరియా, ఊపిరితిత్తుల్లో నిమ్ముండా కూడా జ్వరం వస్తుంది. మరి ఏ మందులు వాడాలి, ఎక్కడికి వెళ్ళాలి? డాక్టర్ని ఇలాంటివి వచ్చినప్పుడు మనం వెంటనే డాక్టర్ని కలవాలి. ఎప్పుడు కలవాలి అంటే 104 డిగ్రీల కంటే పైబడి ముందుగా తడిగుడ్డ వైద్యం చేస్తూ డాక్టర్కి చూపించాలి. జ్వరంతో పాటు పిడిసొస్తే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే వాళ్ళని మనం దగ్గు, జ్వరం, మామూలు క్రిమిసంహార మందులు తగ్గకపోతే డాక్టర్ని కలవాలి. కీళ్ళ నొప్పులతో వచ్చే జ్వరానికి కూడా డాక్టర్ని కలవాలి. వాంతులు, విరోచనాలు తీవ్రంగా అవుతూ వాటితో పాటు జ్వరం వస్తే వెంటనే డాక్టర్ని కలవాలి. జ్వరంతో రోగి బాగా బలహీనపడి తినడం తాగటం సాధ్యం కాని పరిస్థితిలో ఉంటే, శరీరంలో నీరు తగ్గిపోతూ ఉంటే డాక్టర్ని కలవండి. పిల్లల్లో జ్వరం, దగ్గు, ఆయాసంతో పక్కటెముకలోనికి గుంజుకుపోతుంటే వెంటనే డాక్టర్ సహాయం తీసుకోవటం మంచిది. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే మీరు డాక్టర్ని కలవాలి.